హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో చికెన్ కైమా ఉండలు ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. సాధారణంగా పిల్లలు చికెన్ తినకుండా ఉండని వాళ్ళైతే ఉంటారు కదా, అలాంటి పిల్లలకి ఈ కైమా ఉండలు చేసామంటే చాలా ఇష్టంగా తింటారండి. చికెన్ అని కూడా వాళ్ళకి తెలియదు ఇలా చేసుకున్నామంటే.
తింటారు.
ఈ వీడియో ఇప్పుడు చూసేద్దాము.
రాత్రి మిడ్ నైట్ 12 గంటలకు 1 గంటకు చికెన్ అమ్మాయిలు అమ్ముతుంటారు.
ఇక్కడ నేను చికెన్ ఒక అర్ధ కేజీ అయితే నేను తీసుకున్నాను.
ఆడికి పోయి పలానా రూమ్ నంబర్ 32 తింటారు.
షాప్ దగ్గర ఈ విధంగా కైమాకి కట్ చేసి ఇవ్వండి అంటే ఇస్తారు.
మీరు ఇక్కడ లేని నువ్వేంటి నువ్వు డబ్బు అని.
వాటిని శుభ్రంగా కడుక్కొని ఒక చిల్లులో గిన్నెలో అయితే వాటర్ పోయేంత వరకు పెట్టేసుకున్నాను.
వచ్చినారు వాళ్ళు. రాత్రి 1 గంటకు 2 గంటలకు చిల్లులు కొడతారు, చిల్లులు చిల్లులు ఇట్లా ఎవరు పూసుకొని అంత గుణాలు వేసుకొని
తర్వాత ఒక మిక్సీ బౌల్ అయితే తీసుకొని చికెన్ మొత్తాన్ని ఒక మిక్సీ బౌల్లో వేసుకొని కాస్త పసుపు అయితే వేసాను.
కానీ వచ్చింది. రాగానే కాలు చేయి తీసి దిగుతారు.
రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసాను.
నీకు తెలియదు, నువ్వు చెడ్డోడవు నువ్వు.
1 స్పూన్ కారం పొడి అయితే వేసాను.
మేమంతా ఒక టీం మాదిరి ఉన్నాం. నేను, మధుబాబు, 10 కుమారు.
వీటిని అన్నిటిని మెత్తగా గ్రైండ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే ఈ మిక్సీ పట్టిన దాన్ని తీసుకుందాము. అందులో ఒక ఎగ్ అయితే వేసాను, కాస్త కరివేపాకు అయితే వేసాను, కాస్త పుదీనా అయితే వేసాను, కాస్త 1 పచ్చిమిర్చి అయితే కట్ చేసి వేసుకున్నాను, కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కాస్త గరం మసాలా, కాస్త మిరియాల పొడి, కాస్త చికెన్ మసాలా అయితే వేసాను ఫ్లేవర్ కోసము. ఇందులో శనగపిండి అయినా యూజ్ చేసుకోవచ్చు, కాస్త నా దగ్గర లేదు, నేను వేయలేదు. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. శనగపిండి వేసుకోవడం వల్ల క్రిస్పీగా అయితే వస్తాయి. ఇలా మొత్తాన్ని వేసుకున్న తర్వాత మొత్తం కలిసే విధంగా చేత్తో మనం కలిపేసుకోవాలి. ఎలా ఉండాలి అంటే చూడండి, మనం రౌండ్ షేప్ అయితే చేస్తే ముద్దలాగా అయితే రావాలి. ఈ విధంగా ఉండలకు సరిపడా వస్తే సరిపోతుంది. చూడండి, చిన్న చిన్న ఉండలు చేసుకుంటే బాగా లోపలికి వరకు వెళ్ళి బాయిల్ అవుతుంది. కొద్దిగా ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే చికెన్ యూజ్ చేసిన తర్వాత ఆయిల్ మళ్ళీ చికెన్కే యూజ్ చేయాలి అంటారు కదా, అందుకే కొద్దిగా అయితే వేసుకున్నాను. ఉండలు మునిగేంత వరకు అయితే కొద్దిగా వేసుకున్నాను. ఇప్పుడు చిన్ని చిన్ని ఉండలుగా వేసుకోవాలి. లావుగా వేసుకున్నామంటే లోపల వరకు సరిగా ఉడకదన్నమాట. చిన్న చిన్న ఉండలుగా వేసుకుంటే లోపల మొత్తం మంచిగా బాయిల్ అయిపోతుంది, ఫ్రై అయిపోతుంది. చూడండి, ఇవి వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ వరకు వాటిని ఎట్టని కలపకూడదన్నమాట, అలానే ఉంచాలి.
ఒక 5 మినిట్స్ తర్వాత మెల్లిగా గరిటెతో అయితే తిప్పుకుంటూ కాల్చుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే మనము ఫ్రై చేసుకోవాలి. నిదానంగా తిప్పుకుంటూ ఇలా ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. చిన్నగా తిప్పుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు అయితే మనం ఫ్రై అయితే చేసుకోవాలి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదన్నమాట. చూసారా, మనం వేసిన ఆయిల్ అలానే ఉంది. అంతేనండి, క్రిస్పీ క్రిస్పీగా చికెన్ కైమా ఉండలు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు వీటిని మనం ఉండలుగా ఇష్టపడలేని వాళ్ళు ఇలా వడలుగా అయినా సరే వేసుకోవచ్చు. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, లోపల మంచిగా ఫ్రై అయ్యింది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇష్టం లేని వాళ్ళు పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.